Om Namah Shivaya. నిత్యాభిషేకానికి స్వాగతం. కొన్నిసార్లు మనం చేసిన చిన్న సహాయం అవతలి వాళ్ళ ప్రాణాలే నిలబెట్టవచ్చు. అదెలాగంటారా? ఈ కథ ద్వారా తెలుసుకోండి. ఒక పడవ యజమాని తన పడవకి రంగు వేయించుకోవడం కోసమని ఒక పెయింటర్ని పిలుస్తాడు. పెయింటర్ వచ్చి ఆ పడవకి రంగులు వేస్తున్నప్పుడు అడుగు భాగాన ఒక చిన్న రంధ్రాన్ని అతను గుర్తిస్తాడు. ఈ పెయింటర్ ఆ రంధ్రాన్ని మూసేసి పెయింటింగ్ మొత్తం పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. 2 రోజుల తర్వాత ఆ పడవ యజమాని 1,00,000 రూపాయలు తెచ్చి పెయింటర్కి ఇస్తాడు. అప్పుడు ఆ పెయింటర్, నా డబ్బు ముందే ఇచ్చేశారు కదా, ఇంకెందుకు ఈ డబ్బు అని అడుగుతాడు. యజమాని, ఈ డబ్బు నువ్వు పెయింటింగ్ వేసినందుకు కాదు, పడవ కింద రంధ్రాన్ని గుర్తించి ఆ రంధ్రాన్ని పూడ్చినందుకు అని చెప్పి కన్నీళ్ల పర్యంతం అవుతాడు. అదేంటి సార్, ఇది చాలా చిన్న పని, ఇంత డబ్బు తీసుకునేంత పెద్ద పని కాదు కదా అని ఆ పెయింటర్ చాలా వినయంగా చెబుతాడు. అప్పుడు ఈ పడవ యజమాని ఈ విధంగా అంటాడు, మిత్రమా, ఏం జరిగిందో నీకు అర్థం కాదు. నిన్న నీకు పెయింటింగ్ వేయమని చెప్పినప్పుడు పడవకి రంధ్రం ఉంది, దాన్ని పూడ్చమని నీకు చెప్పడం మర్చిపోయాను. నువ్వు పెయింటింగ్ పూర్తి చేసిన తరువాత మా పిల్లలు సముద్రంలో చేపలు పట్టడానికని పడవని తీసుకుని వెళ్లారు. పడవకి ఉన్న రంధ్రం గురించి వారికి తెలియదు. నేను కూడా చెప్పడం మర్చిపోయాను. పని మీద బయటకు వెళ్ళిపోయాను. నేను తిరిగి వచ్చాక వాళ్ళు సముద్రంలోకి వెళ్లారని తెలిసి గుండెలు పగిలేలా ఏడ్చాను. కానీ వాళ్ళు తిరిగి వచ్చాక చూశాను, ఆ రంధ్రం మూసేసి ఉంది. నేను చెప్పకుండానే ఈ పని చేసినందుకు నీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదయ్యా. నువ్వు చేసిన ఈ గొప్ప సహాయం నా పిల్లల ప్రాణాలను కాపాడింది. నీకు ఏం చేసినా తక్కువే, ఏమిచ్చినా తక్కువే. అందుకే కాదనకుండా ఈ డబ్బు తీసుకో అని చెబుతాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైతే నిస్వార్థంగా ఫలితం ఏమీ ఆశించకుండా పనిచేస్తారో దేవుడు మీకు తప్పకుండా అంతకు మించి ప్రతిఫలాన్ని అందిస్తాడు. అందుకే నిస్వార్థంగా చేసిన ఏ సహాయం వృధాగా పోదండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి Om Namah Shivaya అని కామెంట్ చేయండి.